Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా cm revanth reddy గారు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనే పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా ఆరు వేల రూపాయలనైతే విడుదల చేస్తూ ఉన్నారు. ఇక ఈ ఆరు వేల రూపాయలు అనేది మనకు గత రెండు రోజుల నుంచి కూడా పైసలు అయితే డబ్బులు అయితే పడలేదు. మరి ఈ రోజు పైసలు పడుతున్నాయా లేదా అని చాలామంది అడుగుతున్నారు. ఎక్కడ డబ్బులు పడుతున్నాయి, మీరు మాత్రం డబ్బులు పడ్డాయని చెప్తున్నారు, ఎక్కడ పడుతున్నాయని కూడా మన సబ్స్క్రైబర్ ఒక ఆయన కామెంట్ అయితే పెట్టడం జరిగింది. ఇక నేను దీనికి ఒక క్లారిటీతో అయితే మీ ముందుకైతే రావడం జరిగింది. ఇక cm revanth reddy గారు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనే పథకం ద్వారా ఒక్క సెంటు కూడా భూమి లేనటువంటి పేద మహిళలకు, కూలి పనులు కూలి పనులకు వెళ్ళేటువంటి మహిళలకు యొక్క పథకాన్ని అమలు చేయడం జరిగింది. ఇక ఈ యొక్క పథకం ద్వారా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఒక కుటుంబంలోని ఒక మహిళ పేరు మీద ఈ యొక్క పైసలు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఇప్పటి వరకు కూడా ఈ యొక్క పైసలు ఇంతకీ ఎవరికి పడ్డాయి, ఎన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వం వేసింది, ఎంతమంది మహిళల ఖాతాల్లోకి యొక్క డబ్బులు పడ్డాయి తొలి విడతలో, ఇక అర్హుల గుర్తింపు కూడా నిన్నట్లోపు పూర్తి చేయమని తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది ఫిబ్రవరి రెండో తారీఖు లోపు. ఇక ఈరోజు మూడో తారీఖు. ఇక నిన్నట్లోపు మనకు ప్రభుత్వం ఈ యొక్క అంటే అర్హుల జాబితా అనేది సిద్ధం చేసిందా లేదా, ఇప్పటి వరకు కూడా ఎంతమంది అర్హులను గుర్తించారు, ఇక ఎంతమందికి యొక్క పథకం అనేది వర్తిస్తుంది, ఏ తేదీ వరకు డబ్బులు పడుతున్నాయి, ఇక ఈరోజు ఏ జిల్లాల మహిళల ఖాతాల్లోకి, ఏ గ్రామాల మహిళల ఖాతాల్లోకి డబ్బులు పడుతున్నాయి అనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా మీరు వీడియోను అయితే చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయొచ్చు. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది చేస్తున్నది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవాలి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు తెలియాలంటే నాకు ఒక చిన్న సహాయం మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో మనసున్న వాళ్ళంతా కూడా ఆలోచించి తప్పకుండా ఎదురుగా ఒక క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది మీకు. దయచేసి ఎటువంటి ఫేక్ కాదు, ఎటువంటి ఇది కాదు, స్కామ్ కాదు. నేను మీకు ఇక్కడ చెప్పి మరీ అడుగుతున్నాను. నేను దయచేసి ప్రతి ఒక్కరు కూడా నాకు మీరు ఏదైనా సరే సహాయం చేయాలనుకుంటే ఆ క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి, అలాగే మీ గూగుల్ పే ద్వారా స్కాన్ చేసి మీకు తప్పకుండా అక్కడ డేరంగుల మంజుల అనే పేరు వస్తుంది. దానిపైన క్లిక్ చేసి మీరు మీ యొక్క సహాయాన్ని మీరు పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. మీరు పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీ యొక్క సహాయాన్ని నాకు ఆర్థికంగా పంపించవచ్చు. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. మీరు చేస్తారని ఆశిస్తున్నాను. తప్పకుండా ఇప్పుడే సహాయం చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు మీకు ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. ఎప్పుడైతే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడు మరింత సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండొచ్చు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు ఆయన ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనే పథకం ద్వారా ఎవరైతే కూలి పనులు చేస్తున్నారో ఆ మహిళలందరికీ కూడా ఒక్కొక్క మహిళకు కూడా అంటే ఒక ఇంట్లో ఒక మహిళకు ఆరు వేల రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. ఇరవై ఆరో తారీఖున విడుదల చేశారు. గత నెలలో జనవరి ఇరవై ఆరో తారీఖున ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక డబ్బులు అప్పట్లో కొంతమందికి మాత్రమే వేశారు. ఎంతమందికి వేశారు అనేది కూడా నేను చెప్తాను. తర్వాత మనకు ఇంకా మిగిలినటువంటి గ్రామాల్లో కూడా ఈ డబ్బులు వేయాలి. జిల్లాల వారీగా కాకుండా గ్రామాల వారీగా డబ్బులు వేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో గ్రామాల వారీగా లిస్టు తయారు చేయమని చెప్పి cm revanth reddy గారు అధికారులను అయితే ఆదేశించారు. ఇక ఈ గ్రామాల వారీగా ఈ డబ్బులు విడుదల చేసేందుకు అధికారులంతా కూడా లిస్టు రెడీ చేశారు. అలాగే ఏంటంటే ఇంకా అర్హుల గుర్తింపు అనేది పూర్తి స్థాయిలో రాలేదు. ఈ అర్హులను కూడా గుర్తించండి అని చెప్పి కూడా cm revanth reddy గారు చెప్పడంతో అధికారులు అర్హుల గుర్తింపు ప్రక్రియను కూడా చేపట్టారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా మనకు ఈ యొక్క డబ్బులు ఎంతమందికి పడింది అనేది విషయాన్ని కనుక మనం చూస్తే దాదాపు తొలి విడతలో పద్దెనిమిది వేల నూట ఎనభై మంది లబ్ధిదారుల ఖాతాల్లోకి మనకు దాదాపు పది కోట్ల రూపాయల వరకు కూడా జమ చేసినట్లు ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్తోంది. అలాగే ఈ స్కీమ్కు ఐదు పాయింట్ ఎనిమిది ఎనభై లక్షల మందిని అంటే మనకు దాదాపు ఐదు పాయింట్ ఎనిమిది సున్నా లక్షల మందిని ఇప్పటికే గుర్తించామని, అంటే ఐదు లక్షల ఎనభై వేల మందిని ఇప్పటికే గుర్తించామని, ఇక ఇటువంటి వారందరినీ కూడా మనకు ఈ యొక్క డబ్బుల విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. ఇక గత రెండు రోజుల నుంచి కూడా శని ఆదివారాల్లో డబ్బులు పడలేదు. ఈరోజు మరికొంతమందికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఒక్క సెంటు భూమి ఉన్నా కూడా మనకు ఈ యొక్క పథకం వర్తించదని ఇక్కడ ప్రభుత్వం అయితే తేల్చి చెప్పింది. కాబట్టి ఒక్క సెంటు భూమి ఉంటే కూడా మీకు ఈ యొక్క ఇందిరమ్మ ఆత్మీయ భరోసా డబ్బులు అయితే రావన్నమాట. ఇప్పటి వరకు మనం చెప్పుకున్నట్టు పద్దెనిమిది వేల నూట ఎనభై మంది లబ్ధిదారుల ఖాతాల్లోకి పది పాయింట్ తొమ్మిది సున్నా కోట్ల రూపాయలను డబ్బులు జమ చేసినట్లు ఇక్కడ చెప్తూ ఉందన్నమాట తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా మీకు ప్రతి మహిళకు కూడా డబ్బులు వస్తాయని చెప్పడం జరిగింది. ఇక అర్హుల గుర్తింపు ప్రక్రియను కూడా చేపట్టాం. ఈ అర్హుల గుర్తింపు ప్రక్రియ పూర్తి అయిపోయిన వెంటనే కూడా మీకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా మరొక అప్డేట్ ద్వారా కూడా ఇక్కడ తెలియజేయడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మీకు ఒక సెంటు భూమి కూడా ఉండకూడదు. ఇప్పటి వరకు కూడా పద్దెనిమిది వేల మందికి డబ్బులు పడింది. ఇక మరొక కొన్ని జిల్లాల్లో ఏవైతే ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయో ఆ జిల్లాల్లోని మహిళల ఖాతాల్లోకి యొక్క డబ్బులు జమ కాదని ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఎమ్మెల్సీ ఎన్నికలు ఎక్కడైతే జరుగుతున్నాయో అక్కడ లబ్ధిదారుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడవు. మహిళలు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక అర్హత ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా పడతాయి. మార్చి ముప్పై వరకు దాదాపు నలభై రోజుల పాటు కూడా డబ్బులు పడతాయి. ఇక ఈ రోజు కూడా డబ్బులు వేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఈ రోజు కూడా కొన్ని జిల్లాల్లో కొన్ని గ్రామాల్లో ఉన్నటువంటి మహిళలకు డబ్బులు అయితే పడతాయి. కాబట్టి మహిళలంతా కూడా సిద్ధంగా ఉండండి. బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోండి. మీకు ఏదైతే ఉపాధి హామీ పైసలు పడుతున్నాయో ఆ బ్యాంక్ అకౌంట్లోకి యొక్క ఇందిరమ్మ ఆత్మీయ భరోసా డబ్బులు కూడా పడడం జరుగుతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు వేయడానికి. ఇక ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగేటువంటి ప్రాంతాల్లో మాత్రం అంటే జిల్లాల్లో మాత్రం మీకు డబ్బులు అయితే రావు. మిగిలినటువంటి జిల్లాల్లోని మహిళలందరికీ కూడా ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ద్వారా ఆరు వేల రూపాయలు వచ్చే నెల ముప్పై వరకు కూడా జమ చేస్తామని ప్రభుత్వం మరొకసారి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోండి.